సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. జీవితంలో ఎదురయ్యే వైఫల్యాలకి, కష్టాలకి మనం భయపడుతూనే ఉంటాం. పైకి ఎవరు ఎంత గంభీరంగా కనిపించినా అలాంటి సమయాల్లో ఒక చిన్న ధైర్యపు మాట మళ్లీ మనపై మనకి ఎంతో భరోసా కలిగిస్తుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని, ఆత్మీయుల్ని కోల్పోయి దుఃఖిస్తున్న వాళ్ళని పలకరించి కాస్త ధైర్యం చెప్పండి. వాళ్ళ పరిస్థితిలో ఎంతో మార్పు వస్తుంది. ఈ పని నా వల్ల కాదు అని జంకే వాళ్ళకి కాస్త ధైర్యాన్నివ్వండి. మీ ధైర్యంతో తప్పక వాళ్ళు విజయం సాధిస్తారు. ధైర్యం కొనుక్కునేందుకు బజార్లో దొరికే వస్తువు కాదండి, అది పరస్పరం ఇచ్చిపుచ్చుకునేది. ఇతరుల నుండి ధైర్యవచనాల్ని మనం తీసుకుందాం. ఇతరులకి అవసరమైనప్పుడు మనం అందిద్దాం. ధైర్యపు జీవసూత్రం ఇదే. ఏమంటారు మీరు? సరే, మరి వాళ్ళ సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఫోన్ నెంబర్ 040 2355 6540. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in.